Welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు పసిడి కొనే వాళ్ళకి బ్యాడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. గతం 2 రోజులుగా బంగారు ధరలు అనేది మళ్ళీ పరుగులు ఎత్తుతున్నాయి, పెరుగుదల నమోదు చేసుకుంటున్నాయి. అలాగే వెండి ధరలు కూడా పెరుగుదల నమోదు చేసుకున్నాయి. ఎంతవరకు పెరిగాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఎంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. అలాగే 22 క్యారెట్ బంగారం చూసుకుంటే కనుక 8 గ్రాములు వచ్చిందను 53,720 రూపాయలు అయితే ఉంది. 10 గ్రాములు చూసుకుంటే కనుక 67,150 రూపాయలు అయితే ఉంది. 24 క్యారెట్ బంగారం చూసుకుంటే కనుక 10 గ్రాములు వచ్చి 73,250 రూపాయలు అయితే ఉంది. అలాగే 8 గ్రాములు చూసుకుంటే కనుక 58,600 అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు వెండి ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. బంగారు ధరలు చూసారు కదా, వెండి ధరల్లోకి వెళ్తే కనుక కేజీ వెండి వచ్చిందను 98,500 అయితే ఉంది. బంగారు ధరలు వెండి ధరలు ఎలా ఉన్నాయో చూసారు కదా ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. Video చూసే ప్రతి ఒక్కరూ లైక్ ఇచ్చి వీడియో చూడండి friends. Please watching. Thank you friends.